Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి సాటర్డే స్పెషల్ goruchikkudkaya vepudu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ goruchikkudkaya vepudu ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టు టూ ఎండుమిర్చీస్ వేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న వన్ ఆనియన్ వేసుకోవాలి. టూ టు త్రీ పచ్చిమిర్చీస్ వేసుకోవాలి. ఆనియన్ మిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. Next one tablespoon of salt వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ కాస్త మెంతి కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ కాస్త పచ్చి ధనియా పౌడర్ వేసుకోవాలి. One to two tablespoon of మిర్చి పౌడర్ వేసుకోవాలి. వన్ టు టూ మినిట్స్ మూత పెట్టేసేయాలి. టూ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మరో ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే goruchikkudkaya vepudu రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఈ goruchikkudkaya వేపుడుకి కాంబినేషన్గా చారు అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు నేను చేసిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.